സ്പഷ്ടം കാണാം ഇതേയേസേടു거든요 కాబట్టి భారత జుతా పార్టీ ఈ మోట సాధిని ఈ రక కండిస్తావు అనే విషయానికి తెరే చేస్తా ఉన్నా ఏండి 900 సీట్లు అని ఒక ట్యాగ్‌లైన్ పెట్టుకొని ആക്കി ഭാഗ 512 ని ఒక ట్యాగ్‌లైన్ పెట్టుకొని భారత జుతా పార్టీ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్స్ కి హోతే మాмира ఒక വാదులని మను వాదులని మోంత్రిసి మా ఒక ఓట్లు వచ్చే ఊళ్ళను కొల్లగొట్టాలని ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము చెప్తా ఉన్నా మాకు మనువాదాన్ని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు మేము గత పది పదిహేను సంవత్సరాల నుంచి వివిధ క్షేత్రాలలో కార్యకర్తలుగా పనిచేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం మేము అనేక శిక్షణ తరగతులు రాష్ట్ర స్వయం సేవకుల సంఘంలో కానివ్వండి ఆర్ఎస్ఎస్లో కానివ్వండి విద్యార్థి పరిషత్తో కానివ్వండి అనేక శిక్షణ తరగతులు పోయినాం ఎక్కడా కూడా మాకు మనువాదం అనే పుస్తకం ఎక్కడ కూడా దొరకలేదనే విషయాన్ని మేము కాంగ్రెస్ పార్టీ కానీ వేరే పార్టీ కానీ చెప్తా ఉంటే ఆ మనువాద పుస్తకం ఎక్కడ ఉంటుందో లెక్కితే కూడా మాకు దొరుకుతలేదు వాళ్ళు అక్కడ ఎక్కడ ఉందో రాహుల్ గాంధీ గారికి తెలిసేమో వాళ్ళు చూపిస్తే ఆ మనువాదం అనేది ఏమవుతుందో చదువుకుంటామనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం మాకు మా సిద్ధాంతం ఏకాంత మానవతావాదం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం మీరు భారతీయ జనతా పార్టీ మీద ఏవైతే విషయాల మీద భారతీయ జనతా పార్టీ మీద భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో మా సిద్ధాంతం చాలా గొప్పది కాబట్టి ఎన్నిసార్లు దాడి చేసినా ఇప్పటిదాకా బతుకుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి మీద ఏదైతే ఆరోపణలు చేస్తా ఉన్నారు రాబోయే రోజులలో రాజ్యాంగాన్ని మారుస్తారు రాజ్యాంగాన్ని మార్చడానికే రాష్ట్రీయ స్వయం సేవ సంఘ్ నరేంద్ర మోడీ రూపంలో తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీలోకి అని అంటున్నారు కదా ఇదే నరేంద్ర మోడీ గారు హైమదాబాద్ నగరంలో రెండు వేల నాలుగులో ఏదైతే రాజ్యాంగ దివస చేసి ఈ భారత రాజ్యాంగం వర్తిల్లాలి అనేసి చెప్పులు లేకుండా ఒక ఏ రాజ్యాంగాన్ని పెట్టి హైదరాబాద్ నగర వీధుల్లో రాజ్యాంగం వర్దిల్లాలి భారత రాజ్యాంగం వరదిల్తనే భారత భారతదేశం సుఖ సంతోషంతో ఉంటుందని చెప్పి చెప్పినటువంటి గొప్ప నేత అటువంటి నేత మా యొక్క నరేంద్ర మోడీ గారు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా అటువంటి ఏక అటువంటి అటువంటి ఏకాత్మక దీక్షతోని ఈరోజు రాజ్యాంగాన్ని ముందు తీసుకెళ్తున్నటువంటి నేత మా యొక్క నేత మా నేత పైన అలాంటి ఆరోపణలు చేశారు కదా వాళ్ళ ఎలక్షన్స్ అయిపోయి మూడు నెలలు కాలేదు మీరు ఏం చెప్పిండ్రో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మేము సవాల్ విసురుతా ఉన్నా ఏదైతే సూర్యనారాయణ గారు ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతారు ఈ ప్రశ్నల మీరు సమాధానం ఉందా అని ఆ సమాధానం తన సమాధానం చెప్తే ధైర్యం చేస్తా అని అడుగుతా ఉందా విషయాన్ని అడుగుతూ ఈ కార్యక్రమాలలో మాట్లాడాల్సిందిగా అవన్నీ ఎమ్మెల్యే దంపా సూర్యనారాయణ గారిని మాట్లాడుతున్నారు నమస్కారం గత కొద్ది రోజుల క్రితము రాహుల్ బాబా అమెరికా పర్యటనలో మన రాజ్యాంగం గురించి అవమానకరమైన మాటలు మాట్లాడడం జరిగింది ఎప్పుడు విదేశాలకు వెళ్ళినా కానీ విషయం తప్పుతూ ఉంటాడు మన ధర్మం పట్ల మన రాజ్యాంగం పట్ల కించపరిచే విధంగా మాట్లాడము సర్వసాధారణమైంది మన భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నామంటే ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగ దానికి రచయిత అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆహ్వానించినట్లే దేశంలోని అన్ని ఎస్సీ వర్గాలందరినీ కూడా పరిచినట్లే ముఖ్యంగా నేరు కాలం నుండి కూడా ఆ తర్వాత ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ వీళ్ళందరికీ కూడా రాజ్యాంగం పట్ల ఎస్సీ వర్గాల పట్ల ప్రేమ అభిమానం లేదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని లోకసభలో రానియకుండా ఓడిపోతున్న కలంతా కాంగ్రెస్ స్వతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగ రచయితగా ఒక విద్యావంతుణ్ణి మీరు పంపించాలని అప్పటి నేను బ్రిటిష్ ప్రభుత్వానికి కోతాడు అన్ని రకాల అర్హులైన విద్యావేత్త అపార జ్ఞానం ఉన్న మీ డాక్టర్ అంబేద్కర్ గారు మీ దేశంలో ఉండడము మీ అదృష్టము అటువంటి వ్యక్తి ఉన్నప్పుడైతే మమ్మల్ని పంపడం అనేది ఏంటి అన్నప్పుడు అప్పుడు వాళ్ళు కళ్ళు తెచ్చుకొని అంబేద్కర్ గారికి రాజ్యాంగం రచించడానికి అవకాశం ఇచ్చింది త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రవేశపెట్టీర్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తర్వాత వికచిత భారత్ భాగంగా కాశ్మీర్ ప్రశాంతంగా ఎన్నికల్లో మొదటి రెండు దఫాలు జరిగినాయి రాబోయే రోజులలో ఏదైతే రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సమానంగా రిజర్వేషన్ కశ్మీర్లో కల్పించి భవిష్యత్తులో మినీ స్విట్జర్లాండ్గా ఎదగబోతా ఉంది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం మీకు ఏదైతే ముందు నుంచి కూడా ఆ రోజు నైరు ఇందిరాగాంధీ రాజుల్ గాంధీ గారు కూడా ఎప్పుడో అవకాశం అయితే అప్పుడు ఈ ఎస్టీ పథాల మీద ప్రేమ కాకుండా అవమానపరిచే విధంగా మాట్లాడడం వల్ల ఆమవైతులైంది పంతొమ్మిది వందల యాభై నైరు ప్రభుత్వంలో పాద సంబంధించిన నివేదికను తిరస్కరించింది అప్పటి నేను ప్రభుత్వం కనుక ఏదైతే మా సోదరుడు చెప్పినట్లు మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో సో పాలంటే దేశ అభివృద్ధికి కామన్ సివిల్ కోడ్ కానీ మన లక్షన్ మన కానీ ఈ రకంగా చార్ సోపర్ అయితే ఇప్పటికే భారతదేశము ప్రపంచంలో శాంతిగా ఆర్థిక పరంగా దిన చెందుతూ ఉంది అరవై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనకు అయితే ఈ పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము అందుకు రెండింటి అద్భుతం భారతదేశంలో జరుగుతూ ఉంది రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు ఎస్సీ మార్కింగ్ చేసి అబద్ధాలు ప్రచారం చేసిన దౌర్భాగ్యం కాంగ్రెస్ తర్వాత ప్రజలందరూ కూడా చాలా తన తప్పు తెలుసుకున్నారు కానీ దుష్ప్రచారం కనుక రాబాబు ఇప్పటివరకు భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పలేదు ఇస్రోకే కాకుండా దేశ ప్రజలందరికీ కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడిన రాహుల్ గాంధీ తప్పకుండా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పారు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా మరియు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు మీడియా ద్వారా క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం క్షమాపణ చెప్పే వరకు భారతీయ జనతా పార్టీ ఎస్సీలకు ఏదైతే ప్రజలు క్షమాపణ చెప్పే వరకు నిన్ను వద్దమని बेचर भावना भारत माता की जय